హైదరాబాద్ కేపీహెచ్బీలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా అమ్మవారికి విశేష అభిషేకాలు, చండీ హోమం, సహస్ర లింగార్చన నిర్వహించారు. శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి జయంతి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు అమ్మవారికి ప్రత్యేక పూజలు, అర్చనలు నిర్వహించారు. మంగళహారతి సమర్పించారు. భక్తులు విశేష సంఖ్యలో తరలివచ్చి అమ్మవారిని దర్శించుకున్నారు. విజయనగరం జిల్లా శృంగవరపు కోటలోని వేణుగోపాలస్వామి ఆలయంలో వాసవి కన్యకా పరమేశ్వరి జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా అమ్మవారికి జలాభిషేకం, నారికేలాభిషేకం, క్షీరాభిషేకంతో పాటు కుంకుమ పూజలు చేశారు. సాయంత్రం అమ్మవారిని సుందరమైన పల్లకీలో కొలువుదీర్చి గ్రామోత్సవం నిర్వహించారు.